Ayodhya శ్రీరాముడికి Telangana తరపున మరో కానుక అందనుంది. Siricilla నుంచి బంగారు చీరను పంపనున్నారు. Siricilla నేతన్న హరిప్రసాద్ తన చేతులతో స్వయంగా తయారు చేసిన బంగారు చీరను జనవరి 26న ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అందించనున్నారు. ప్రధాని చేతుల మీదుగా రాముడి పాదాల చెంత చీరను ఉంచనున్నారు. BJP జాతీయ ప్రధాన కార్యదర్శి Karimnagar ఎంపీ Bandi Sanjay గురువారం సాయంత్రం Siricilla లోని హరిప్రసాద్ నివాసానికి వెళ్లారు. ఈ సందర్భంగా హరిప్రసాద్ తయారు చేసిన బంగారు చీరను పరిశీలించారు. శ్రీరాముడి చిత్రంతో పాటు రామాయణ ఇతివృత్తాన్ని తెలియజేసే చిత్రాలను కూడా ఆ చీరలో పొందుపరచడం విశేషం. కాగా 8 గ్రాముల బంగారం, 20 గ్రాముల వెండితో తయారు చేసిన చీర అందరినీ ఆకట్టుకుంటుంది. చీరను అద్భుతంగా తయారు చేశారని హరిప్రసాద్ను ఈ సందర్భంగా Bandi Sanjay అభినందించారు. అనంతరం ఆయనను శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా Bandi Sanjay మీడియాతో మాట్లాడుతూ జనవరి 22న Ayodhya లో శ్రీరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా Siricilla నేతన్న హరిప్రసాద్ స్వయంగా తన చేతులతో తయారు చేసిన బంగారు చీర చాలా బాగుందన్నారు. జనవరి 26న ప్రధాని మోడీకి చీరను అందించనున్నారని, ప్రధాని చేతుల మీదుగా శ్రీరాముడి పాదాల చెంతకు చేరుతుందన్నారు. కాగా అగ్గిపెట్టెలో పట్టే చీరను తయారు చేసిన చరిత్ర Siricilla దని పేర్కొన్నారు. ఇంతటి గొప్ప నైపుణ్యాన్ని సొంతం చేసుకున్న చేనేత రంగాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. చేనేత కార్మికులను ఆదుకునేందుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు Bandi Sanjay.